Hi, hello, welcome to my channel. ఈరోజు నేను తొలి ఏకాదశి స్పెషల్ పేలపిండి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. దీనికోసం నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. ఇది కొన్ని దగ్గరలో కొన్ని రకాలుగా చేసుకుంటారు. గుంటూరు అటు సైడ్ అంతా పేలాలు అంటారు కదండి, పాప్కార్న్, వాటితో పౌడర్ చేసుకొని అవి బెల్లం వేసి కలిపి అది చేసుకుంటారు. కొన్ని దగ్గరలో శనగపప్పు అవి ముద్దల్లాగా చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాము. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ బియ్యం వేసుకొని దోరగా వేపేసుకోవాలి. ఫస్ట్ దీన్ని దోరగా వేపుకుందాం. ఇలా బియ్యాన్ని చాలా దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం పక్కన పెట్టుకొని ఇది చల్లారిన దాకా పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఇవి వేసి ఒక్కసారి మెత్తగా పౌడర్ లాగా చేయకూడదు, కొంచెం బరక బరక రవ్వలాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకుందాం. ఈ బియ్యం బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీకి వేసుకొని ఇట్లా రవ్వ రవ్వగా, కొంచెం మరీ పిండిగా కాకుండా కొద్దిగా పిండి కూడా ఉంటుంది ఇందులో, కొంచెం రవ్వ రవ్వగా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని, ఇది ఒక కప్పు వచ్చింది కదండి మనకి, ఇదే క్వాంటిటీతో 3 కప్పులు వాటర్ పోసి ఒక ప్యాన్లో బాగా కాగనిద్దాం, తెరల కాగనిద్దాం. ఇలా బాగా తెల్లిపోతున్నప్పుడు ఈ రవ్వ ఈ వాటర్లో వేసుకుందాం. ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి వాటర్లో వేసి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో కప్పు రవ్వకి కప్పు బెల్లం సరిపోతుంది. ఇది ఆప్షనల్ అండి, మనకు తీపి కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా ఎక్కువే తీసి పెట్టాను కప్పు కంటే, చూసుకొని మనకు కావాలంటే మళ్ళీ వేసుకుందాం. సిమ్లోనే ఉంచితే ఈ బెల్లం అంతా కరిగిపోతుంది. ఈ కరిగేటప్పుడే ఇందులో చూసారా పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఈ పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులోనే వేసేద్దాం. ఇవేం వేయించుకోవాల్సినంత అవసరం లేదండి, ఇట్లే వేసేసేస్తాం. ఈ బెల్లం కరుగుతూ ఉండగానే ఇందులో ఒక చిన్న ఇలాచి పౌడర్ అండి, ఇది కూడా వేసేసుకుందాం ఇందులోనే. బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి ఇందులోనే వేసుకుందాం. చూసారా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా చల్లారిన తర్వాత మనం అనుకున్నాం కదా ముద్దలని, ఇలాగ కూడా తినచ్చు, లేదంటే ముద్దలు కావాలంటే బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత అప్పుడు మనం ముద్దలుగా కట్టుకుందాం. చల్లారిన తర్వాత ఇట్లా ఉండలు చుట్టుకొని చేసుకోవడమైనా పేలపిండి ముద్దలు రెడీ అయినట్టేను. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.